ఇప్పటి వరకు మనం క్లాస్లో స్మాల్ లెటర్స్ నేర్చుకున్నాం, అలాగే క్యాపిటల్ లెటర్స్ కూడా నేర్చుకున్నాం. స్మాల్ లెటర్స్లో ఎలా కనెక్ట్ చేయాలి, వర్డ్స్ ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. అలాగే క్యాపిటల్ లెటర్స్లో కూడా ఎక్స్ హైట్ లైన్ దగ్గర ఉండే లెటర్స్ ఏంటి, ఆ లెటర్స్ ఎందుకు రాయాలి అనేది కూడా నేర్చుకున్నాం. ఆ లెటర్స్ని బేస్ చేసుకొని నేమ్స్ ఎలా రాయాలి అనేది కూడా నేర్చుకున్నాం. సో స్మాల్ లెటర్స్లో కొన్ని లెటర్స్ ఉంటాయి, ఆ లెటర్స్కి లూప్ రాకూడదు, లూప్ వస్తే ఏమవుతుంది అనేది ఆల్రెడీ నేను మీకు చెప్పాను. మళ్ళొక్కసారి మీకు రివైజ్ చేస్తాను. సో బి లెటర్ రాయాలి అంటే చాలామంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. ఎందుకు ఇలా రాయకూడదు అంటే స్పీడ్గా రాసినప్పుడు పక్కన లూప్ పెట్టి ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే బి లెటర్ కాస్త ఎల్ ఆర్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బికి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. So next letter D letter. D letter రాయాలంటే చాలామంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. ఎందుకు రాయకూడదు అంటే స్పీడ్గా రాసినప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోజ్ అవ్వాల్సింది కాస్త ఓపెన్ అయిపోతే సిఎల్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి డికి కూడా లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. సో ఎఫ్ రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తుంటారు, ఈ విధంగా రాయకూడదు. ఎందుకు అంటే ఇలా రాస్తే ఇలా రాస్తుంటారు, లేదు ఇలా అలా కాదు. మనం ఇచ్చే స్ట్రోక్స్ ఎన్ని? Entry stroke, exit stroke. మరి ఇందులో మనకి ఎంట్రీ ఎగ్జిట్ స్ట్రోక్స్ కనిపిస్తున్నాయా అంటే లేదు. సో ఎఫ్ లెటర్ రాయాలి అంటే స్లాంట్గా వెళ్ళి ఇలా రాయాలి, కానీ ఈ విధంగా అనేది రాయకూడదు. Next letter G. G రాయాలి అంటే స్టాండింగ్ రాసి రాయాలి, అంతేకాని లేదు ఇలా కరువుతో రాస్తాను అంటే కుదరదు. షేప్ మనకి కరెక్ట్గా రావాలి అంటే స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ రాయాలి, ఈ విధంగా రాయాలి. లూప్ లెటర్ని డామినేట్ చేసే విధంగా పెద్దగా రాయకూడదు, అలాని లూప్ లేకుండా కూడా రాయకూడదు. కర్సివ్ హ్యాండ్ రైటింగ్కి ఎప్పుడు కూడా లూప్స్ అనేవి అందం. షేప్ అనేది మనకి పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటే ఈ స్టాండింగ్ లైన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. స్టాండింగ్ లైన్ కరెక్ట్గా రాసాము అంటే షేప్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. So next letter G letter రాసే విధానం ఇది. నెక్స్ట్ లెటర్ జీ కానీ జే కానీ ఏదైనా సరే లోవర్ జోన్లో రాసేటప్పుడు ఇలా రాయాలి, అంతేకాని పైనుంచి కరువు వచ్చేలాగా రాయకూడదు. సో ఇలా పైకి వెళ్ళేలా కూడా రాయకూడదు. లెటర్కి చూడండి, ఎంట్రీ స్ట్రోక్ ఎక్కడ కనెక్ట్ చేయాలనుకున్నాం, మిడిల్ ఆఫ్ the body అనుకున్నాం, ఇలా రాసేలాగా ఉండాలి, కానీ ఈ విధంగా అనేది రాయకూడదు. Next letter K letter. K letter రాయాలి అంటే కొంచెం పైకి వెళ్ళి ఇలా రాయాలి, అంతేకాని ఇలా రాయకూడదు. ఇలా రాయకూడదు. ఇలా రాస్తే ఏమవుతుందంటే స్పీడ్గా రాసినప్పుడు ఆర్ అయిపోతుంది, కాబట్టి ఇలా రాయకూడదు. కేక్ ఆల్రెడీ స్ట్రోక్స్ ఉంటాయి, మనం కొత్తగా ఏమీ రాయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ స్ట్రోక్స్ ఉంటాయి. ఇలా ఉన్న స్ట్రోక్స్కి ఏం చేయాలి అంటే హ్యాండ్ రైట్ చేయకూడదు కదా కర్సీలో, దానికోసం ఏం చేస్తున్నామంటే స్లాంట్గా వెళ్ళి లూప్ పెట్టి స్ట్రైట్గా రాస్తున్నాం, కొంచెం పైకి వెళ్ళి ముందుకు రాస్తూ సన్నగా కరువు తిప్పుతూ రాస్తున్నాం, అంతే. ఈ స్ట్రోక్స్ని బేస్ చేసుకుని రాస్తున్నాం, అంతేగాని మనం కొత్తగా ఏమీ రాయాల్సిన అవసరం ఏమీ లేదు. సో కే లెటర్ రాయాలంటే షేప్ క్లియర్గా కనిపించేలాగా రాయాలి. ఇలా రాశారనుకోండి, స్పీడ్గా రాసినప్పుడు ఆర్ అయిపోతుంది, అది ఆర్ లెటరా కే లెటరా అనేది తెలియక కన్ఫ్యూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కే రాయాలి అంటే ఇలాగే రాయాలి, ఈ విధంగా రాయకూడదు.